నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక విజయవాడ సిటీకి బెస్ట్ బైపాస్ అయినటువంటి NH5 inner ring road face కలిగినటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి NH5 inner ring road bypass అండి. ఇది మనకి చిన్నౌటిపల్లి దగ్గర నుండి కాజా టోల్గేట్ వరకు వస్తున్నటువంటి ఈ యొక్క ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ ఉన్నటువంటి ఈ పొలము ఎకరం 35 సెంట్లు అండి. ఈ ఎకరం 35 సెంట్లు మనకి NH5 inner ring road Surampalli tollgate దగ్గర ఉన్నటువంటి ఏరియాలో వస్తుందండి. ఇది రామచంద్రపాలెం నున్న ఏరియాలో మనకి NH5కి టోల్గేట్ వస్తుంది. ఆ టోల్గేట్ ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పొలం, హైవే ఫేస్కి ఆనుకుని ఉన్నటువంటి ఈ పొలం ఎకరం 35 సెంట్లు అండి. ఇది మనకి సర్వీస్ రోడ్డుకు ఆనుకుని ఉన్నదండి. సర్వీస్ పాయింట్ ఉంది. దీనికి సర్వీస్ దిగేటువంటి సర్వీస్ రోడ్డుకు ఉన్నటువంటి ఈ ఎకరం 35 సెంట్లు మనకి కమర్షియల్ యూజ్కి ఉపయోగపడుతుందండి. ఇది మనకి అన్ని రకాల కమర్షియల్ యూజ్కి ఉపయోగపడేటువంటి అది సూరంపల్లి టోల్ గేట్ అండి. అది NH5 toll gate. ఈ యొక్క ఏరియాలో మనకి ఈ ఎకరం 35 సెంట్లు సేల్కుంది. ఇది మనకి కాస్ట్ వచ్చి 4.5 కోట్లు చెప్తున్నారండి. ఎకరం 4.5 కోట్ల రేటు మీద చెప్తున్నారు. మనకి ఇది అన్ని రకాల కమర్షియల్ యూజ్కి ఉపయోగపడుతుంది. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది మనకి సూరంపల్లి టోల్గేట్ ఏరియాలో ఉన్నటువంటి NH5 inner ring రోడ్డుకి బైపాస్గా ఆనుకుని సర్వీస్ రోడ్డు పాయింట్ అండి. ఇది పొలంగా ఉన్న సైట్ అండి. ఈ యొక్క సైట్కి మనకి సూరంపల్లి అలాగే ముస్తాబాదు, గన్నవరం సర్వీస్ రోడ్డుకి దగ్గరలో ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గరగా ఉంటుందండి. ఈ అలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఇదే హైవే పేస్కి మన దగ్గర 30 సెంట్లు, 40 సెంట్లు, 20 సెంట్లు ఇలా కమర్షియల్ యూజ్కి ఉపయోగపడేటువంటి సర్వీస్ రోడ్డు పాయింట్, అలాగే మన NH5 point ఉన్నటువంటి సైట్లు చాలా ఉన్నాయి. ఇది మంచి టైం అండి, కొనుగోలు చేసుకునే టైంలో మంచి టైం అండి ఇది. ఈ టైంలోనే మీకు రూపాయి పెట్టుబడికి, ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడే టైము. ఇది కొత్తగా వస్తున్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ అండి. ఇది కొత్తగా వస్తున్నట్టు NH5 inner ring road. ఈ ఫేస్లో మనకి మరిన్ని స్థలాలు ఉన్నాయి. దయచేసి మా ఛానల్లో ఉపయోగించేటువంటి ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క ఎలక్షన్ ముందు వచ్చినటువంటి ఈ ఊపుని, ఈ టైంని ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగించుకోండి. ఇలాంటి మరిన్ని సైట్ల కోసం పైన ఉన్నటువంటి స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.